మనుషుల వైపు చూడనే చూడకూడదు. ఎవరి వైపు చూడాలంటే దేవుని వైపే చూడాలి. ప్రతి మనిషిలో ఏదో ఒక లోపం ఉండొచ్చు, ఏదో ఒక బలహీనత ఉండొచ్చు. ఏమండి, ప్రతి మనిషిలో ఏదో ఒక బలహీనత ఉండొచ్చు. కానీ లోపము లేనివాడు, బలహీనత లేనివాడు మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారు. కానీ మనుషులు ఏం చేస్తారంటే లోపం లేని ఆయనకెళ్ళి చూడకుండా లోపం ఉన్న మనుషులు వెళ్ళి వైపు చూపించి, ఎదిగో వాళ్ళు అలా ఉన్నారయ్యా, వీళ్ళు ఇలా ఉన్నారయ్యా, మేమెందుకు నమ్మాలి, మేమెందుకు రావాలి? ఒకవేళ వాళ్ళ వైపు వీళ్ళ వైపు చూస్తే నీకు రక్షణ కలగదు. ఆయన అన్నాడు కదా, భూదిగాంతములను నివాసులారా నా వైపు చూచి రక్షణ పొందండి. ఎవరి వైపు చూడాలి? దేవుని వైపు చూడాలండి. లోపం లేనివాడు ఆయన, పరిశుద్ధుడైనటువంటి.